Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి సంరక్షించి ఈ ఉదయకాలంన సజీవులుగా ఆరోగ్యంగా మనల్ని లేపినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. అనుదినము మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తున్నాము. వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ధ్యానించాలి. దేవుడు మనల్ని ఎంతగా కాచి రక్షిస్తున్నాడు. అనుదినం ఆయన మనకు చేస్తున్నటువంటి ప్రతి ఉపకారంను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యోహాను సువార్త 11వ అధ్యాయము 41వ వచనము. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్తూ ఉన్నటువంటి వాక్యము. ఎంత గొప్ప వాక్యము! ఈ వాక్యమును మనము ధ్యానించినట్లయితే దేవుడు ఎప్పుడు చెప్తున్నాడో కృతజ్ఞతాస్తుతులు, ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. పరలోకమందున్న తన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి మానవుడిగా, మానవ శరీర ఆకారంలో ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన తండ్రి అయి ఉన్నాడు, దేవుడై ఉన్నాడు, దేవుని యొక్క ఏకైక కుమారుడై ఉన్నాడు. ఆది యందు ఆయన వాక్యముగా ఉన్నాడు. వాక్యము దేవునిగా దేవుని యొద్ద ఉన్నాడు. వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి మనుషుల మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా మనుషుల మధ్య సంచరించడానికి లోకానికి వచ్చాడు అని మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే వ్రాయబడింది కదా. మరి ప్రభువు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక మానవునిగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆయనకు తండ్రితో సంబంధము ఏమాత్రం తగ్గలేదు. ఆయన నిత్యము తండ్రితో సహవాసం కలిగి ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే తండ్రి అయిన దేవునికి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎప్పుడు చెల్లిస్తున్నాడు అంటే అక్కడ జరిగినటువంటి సంభవము, ఆయనకు ఎంతో ఇష్టమైన ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబము మార్తా, మరియా, లాజరు, వీరు ముగ్గురు. అయితే వీరు మరి ఒక చక్కటి కుటుంబము, దేవుణ్ణి ఎంతగానో ప్రేమించే కుటుంబము, ప్రభువైన యేసుక్రీస్తును ఆయన శిష్యులను ఎప్పుడు కూడా ఆహ్వానించే కుటుంబము, ఆతిథ్యం ఇచ్చే కుటుంబము. అలాంటి కుటుంబంలో ఒక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఆయన లేడు ఆ సమయంలో. అయితే లాజరు అనేటువంటి వ్యక్తి, మార్తా మరియల సహోదరుడైన లాజరు చాలా సిక్కయ్యాడు. సిక్కయ్యాడని వాళ్ళు ప్రభువుకు చూపించారు, అంటే తెలియజేశారు.
అతడు రోగి అయి ఉన్నాడని అతని ప్రభువుకు తెలియజేశారు. అయినా కూడా ప్రభువైన యేసు వెంటనే వెళ్ళలేదు. ఆయన వెళ్లకుండా ఆగిపోయాడు. ఆయనకు తెలిసినప్పటికీ వెళ్ళలేదు. ప్రభువైన యేసుకు తెలుసు ఆయన వారి జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని జరిగించాలని. అందుకే ఆయన అతడు అనారోగ్యంగా ఉన్నాడని తెలిసినప్పటికీ కూడా తనున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచిపోయాడట. అటు పిమ్మట ఆయన మనం యూదయకు తిరిగి వెళుదామని తన శిష్యులతో చెప్పాడు. అంటే ఎందుకు అని వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. అంటే అప్పటికే ఆయన చనిపోయాడు లాజరు. అయితే ప్రభు చిత్తంలో, ప్రభు ఉద్దేశంలో అతడు నిద్రిస్తున్నాడు. ఈ లోకంలో చాలామందిని మృతులైన వారిని ఆయన లేపినప్పుడు వారు నిద్రిస్తున్నట్లుగానే ఆయన భావించి మాట్లాడినట్లు మనకు అర్థమవుతుంది కదా. యాయీరు కుమార్తెను కూడా లేపడానికి ఆయన వెళ్ళినప్పుడు ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదు అని చెప్తాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశము అదే. మరి ఇక్కడ లాజరు నిద్రిస్తున్నాడు అని చెప్పినప్పుడు అక్కడ శిష్యులు అనుకుంటారు జనరల్గా, అంటే మానవరీత్యా అతడు నిద్రిస్తున్నాడు అనుకుంటారు. అయితే ప్రభు చెప్తాడు, నిద్రించడం అంటే మరణము, మరణమును గురించి చెప్పాడు అని ఆయన మరి క్లియర్గా చెప్తాడు. లాజరు చనిపోయాడు అని చెప్తాడు. అని చెప్పి ఏమంటాడంటే, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదు అని మీ నిమిత్తం సంతోషిస్తున్నానంటే శిష్యుల ఎదుట ఆయన అక్కడ లేడు అని వాళ్ళకు క్లియర్గా తెలుసు కదా. ఎందుకంటే తానుంటే ఆయన మరణించడు, లాజరు మరణించడు అని ఒకవేళ వాళ్ళకు నమ్మకం ఉందేమో, కాబట్టి తను అక్కడ లేడు కదా, నేను అక్కడ లేను, మీకు అర్థమవుతుంది కదా, నేను అక్కడ లేను, మీరు చూస్తున్నారు నన్ను ఇక్కడ, కాబట్టి మీ గురించి నేను సంతోషిస్తున్నాను అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన వారి ముందు, వారి ఎదుట ఈ గొప్ప సూచక క్రియ చేయాలని అనుకున్నాడు. మరి తను ఇక్కడ ఊరి దగ్గరికి వచ్చినప్పుడు, వారి గ్రామం దగ్గరికి వచ్చినప్పుడు మార్తా, మరియా ఇద్దరు కూడా, అంటే ముందు మార్తా వచ్చింది, ఆ తర్వాత మరియా వచ్చింది. వారు వచ్చినప్పుడు వారు ఎంత దుఃఖించారు. ప్రభువుతో కలిసి దుఃఖించినప్పుడు వాళ్ళ దుఃఖాన్ని చూసి ప్రభువు కూడా చాలా దుఃఖం వచ్చింది. అయితే ఆయన ఏం చెప్తాడంటే, మార్తతో ఏం చెప్తాడంటే, నువ్వు అద్భుతం చూస్తావు అని చెప్పినప్పుడు, నీ సహోదరుడు మరలా లేస్తాడు అని చెప్పినప్పుడు మార్త అంటుంది, అవును పునరుత్థానంలో లేస్తాడు అని ఆమె అనుకుంటుందన్నమాట. అనుకున్నాను కాబట్టి అదే చెప్తుందన్నమాట.
అయితే ఆయన అంటాడు, లేదు, పునరుత్థానమును జీవమును నేనే, అంటే నువ్వు నన్ను నమ్మినట్లయితే నీ కుటుంబంలో అద్భుతం చూస్తావు అని. కానీ ఆమెకు అర్థం కాదు. మరియ కూడా వచ్చి, నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సహోదరుడు చావకుండా ఉండేవాడు, నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సహోదరుడు చావకుండేవాడు. అంటే వాళ్ళ అర్థం ఏమంటే, నువ్వు ఉన్నట్లయితే నా సహోదరుడు రోగి అయి ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా బాగు చేసేవానివి, నువ్వు తప్పకుండా అతన్ని లేపేవానివి, కానీ నువ్వు లేవు కదా, కనుకనే అతడు చనిపోయాడు అని వాళ్ళ బాధ. అయితే ప్రభు యొక్క అంతరంగంలో ఇంకొక ఉద్దేశం ఉన్నది కదా. మనం కూడా అట్లాగే ఆలోచిస్తాం చాలాసార్లు. దేవుడు మన జీవితంలో ఏం చేయడం లేదు, దేవుడు మన జీవితం మనకు కావాల్సినవి ఇవ్వడం లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక చాలా వేరుగా ఉంటుంది. ఆయన చాలా అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన సమస్తమును తన ప్రణాళిక చొప్పున అద్భుతంగా చేయగలిగినటువంటి దేవుడు. మరి ఆయన యొక్క ఉద్దేశము అతన్ని లేపాలని కదా. కనుక దేవుడు ఏమీ మాట్లాడలేదు. అయితే వారు సమాధి దగ్గరికి వెళ్ళాలని ప్రభు అన్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మార్త చెప్తుంది, మనం అక్కడికి వెళ్తే అప్పటికే 4 రోజులైంది కదా ప్రభా, మరి వాసన కొడుతుంది కదా అని చెప్తుంది. అని అంటే అప్పుడు ప్రభు అంటాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు అని. కానీ అప్పటికి కూడా వాళ్ళకు నమ్మకం లేదు. కానీ ఆయన చెప్పాడు కనుక వెళ్తున్నారు, సమాధి దగ్గరకు వచ్చారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సమాధిని మూసి ఉంచిన రాయిని పక్కకు తీశారు. పక్కకు తీస్తే మరి ప్రభు ఏం చేస్తున్నాడు అప్పుడు? ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన కన్నులు పైకెత్తాడు. అక్కడ ఆ సమాధి ఎదుట నిలబడి ప్రభు కన్నులెత్తి చూస్తున్నాడు, పైకి చూస్తున్నాడు. ఎక్కడికి చూస్తున్నాడంటే తండ్రి అయిన తండ్రిని చూస్తున్నాడు. తండ్రిని చూస్తూ ఒక గొప్ప ప్రార్థన చేశాడండి ఆయన. అది ఏంటి ప్రార్థననా? అది కృతజ్ఞతాస్తుతి. అది కృతజ్ఞతాస్తుతి. ఆయన ఏమంటున్నాడంటే, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంటే ఆయన తన మనవి తన మనసులో చేసుకున్నాడేమో, అది దేవుడు విన్నాడు అని ప్రభు తండ్రి విశ్వసిస్తూ, ప్రభు విశ్వసిస్తూ తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మరి మనమైతే ఏం చేస్తాము? మనం ఏదైనా పని జరిగితే తప్ప కృతజ్ఞతాస్తుతులు చెల్లించం. మనం ఉత్తీర్ణత కొరకు అడుగుతామనుకోండి, నన్ను పాస్ చేయి ప్రభా, నన్ను పాస్ చేయి ప్రభా అని. పాస్ అయిన తర్వాత అమ్మయ్య నన్ను పాస్ చేశాడు దేవుడు, అప్పుడు కృతజ్ఞత, అప్పుడు దేవునికి యొక్క కానుక కృతజ్ఞతాస్తుతి అని చెప్తూ ఉంటాం. మరి ఏదైనా జరిగినప్పుడు, మనం ఏదైనా అడిగినప్పుడు దేవుడు మనకిచ్చాడు అనుకోండి, ఒక ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకు ఉద్యోగం దొరికినప్పుడు దేవుడు మనకు ఉద్యోగం ఇచ్చాడు అని అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.
అలాగా ఒక వివాహ సంబంధం కుదరాలని ప్రార్థిస్తున్నప్పుడు వివాహం కుదిరితే అప్పుడు ప్రార్థిస్తాం. ఒక కారు కావాలి, వెహికల్ కావాలి, ఇల్లు కావాలి, లేకపోతే ఇంకేదో ఏదైనా సరే మనం అడిగినప్పుడు పొందుకున్నాక అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కానీ యేసు ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటిది ఏంటంటే మనం ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు ముందుగానే. అంటే ఇంకా లాజరు లేవలేదు, కానీ లేవక ముందే, తాను అతన్ని లేపక ముందే తండ్రి అయిన దేవునికి తాను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. తన మనవి విన్నావు అని చెప్పి. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ చూస్తున్నారు కదా, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని వీరందరికీ కూడా తెలియాలి ప్రభువా, వీరందరికీ కూడా తెలియాలి అని నీవు నన్ను పంపితివని ఇక్కడ ఉన్నటువంటి జనసమూహము తెలుసుకోవాలి. కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను, నేను ముందుగానే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ముందుగా ఆ విధంగా ప్రార్థన చేసిన తర్వాతనే ఆయన లాజరును పిలిచాడు. లాజరు బయటికి రా అని బిగ్గరగా చెప్పాడంట. బిగ్గరగా అంటే ఆ చనిపోయినటువంటి, ఆ నిద్రిస్తున్నటువంటి, ఆ ఆత్మలోకంలో ఉన్నటువంటి ఆ లాజరుతో ఆ విధంగా చెప్పినప్పుడు లాజరు వెంటనే ఏం ఆలస్యం చేయలేదు, వెంటనే లేచి వచ్చాడు. ఎలాగా ప్రేత వస్త్రాలు చుట్టబడి ఉన్నాయి కదా, అలాగే లేచి వచ్చేసాడు. ఎంత గొప్ప అద్భుతం జరిగింది అక్కడ. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ బాగా తెలుసు, 4 రోజులు అయిపోయింది. మామూలుగా 4 రోజులు అయిపోయిందంటే ఇంకా అక్కడికి ఇంకా వాళ్ళ ఉద్దేశంలో అయిపోయింది. ఇంకా అతని మామూలుగా 4 రోజులకు ముందు వరకు కూడా ఆయన ఆత్మ అలాగే అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. మరి ఎవరైనా పిలిస్తే ఒక్కొక్కసారి ఒకవేళ ప్రభువు పిలిచాడు కాబట్టి ఆ ఆత్మ అలా లోపలికి వచ్చేసిందేమో అనుకునే దానికి వీలు లేకుండా యూదుల మత విశ్వాసం ప్రకారము 4 రోజుల తర్వాత ఇంకా ఆ ఆత్మ అనేది అక్కడెక్కడా ఉండదు, అది అప్పటికే వెళ్ళిపోయి ఉంటుంది, పరదేశికి వెళ్ళిపోయి ఉంటుంది అని అనుకుంటారనమాట. అలాంటి నమ్మకం వాళ్ళలో ఉన్నది కనుకనే అది కూడా కాకుండా అంటే 4 రోజుల తర్వాతనే 4 రోజులకు ఆయన వచ్చాడనమాట. 4 రోజులకి అతన్ని లేపడం జరిగింది. అంతకుముందు అయితే ఇంకా అక్కడెక్కడే ఆత్మ ఉండింది అని వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి. అంటే ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం. మామూలుగా ఆయన అప్పుడప్పుడే చనిపోయినటువంటి వ్యక్తులను లేపినట్లుగా మనం చూస్తాము. యాయిరు కుమార్తెను లేపాడు. ఒక నాయినన అక్కడ గ్రామంలో ఒక విధవరాలి కుమారుణ్ణి లేపినట్లుగా మనం చూస్తాము.
మరి ఆ విధంగా జరిగినటువంటి విషయాలలో అప్పుడప్పుడు అంటే ఇమీడియట్గా లేపినట్లుగా. అయితే లాజరు విషయంలో అలా కాదు. 4 రోజులు అంటే 4 రోజులకు దాదాపు శవం కుళ్ళిపోయే పరిస్థితి. ఆ పరిస్థితిలో ఆయనను లేపడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. అసలు చనిపోయిన వాళ్ళని లేపడమే ఒక అద్భుతం. మరి 4 రోజుల తర్వాత లేపడం అనేది ఇంకా ఎంత పెద్ద అద్భుతం. మరి తన జీవితంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు కూడా 3 రోజులు సమాధిలో ఉన్న తర్వాతనే కదా ఆయన బ్రతుకుతాడు, తిరిగి పునరుత్థానుడవుతాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని తెలియజెప్పడానికే ఈ సంఘటనను దేవుడు జరిగించాడు. మరి లాజర్ను ఎంతగానో ప్రేమించాడు, ఆ కుటుంబాన్ని ప్రేమించాడు. కనుకనే ఆ కుటుంబంలో ఇలాంటి గొప్ప అద్భుతం చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడేమో, అందుకే ఈ గొప్ప అద్భుతం జరిగిందేమో. ఈ 11వ అధ్యాయంలో జరిగినటువంటి ఈ అద్భుత కార్యాన్ని బట్టి మనం ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేకాదు, కృతజ్ఞతాస్తుతి ఆరాధన ఏ విధంగా చేయాలంటే మనం ముందుగానే మనము అడగక అంటే మనది మనము అడిగి పొందుకోక మునుపే మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రభువైన యేసు అలా చేశాడు కాబట్టి మనం కూడా అలాగా చేయాలి. ఇది ఒకటి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠము. మరి ప్రభువైన యేసుక్రీస్తు చేసిన ప్రతి సూచక క్రియలో లేకపోతే ఒక అద్భుత కార్యంలో కూడా మనం చూసినట్లయితే ఆయన మరి 5,000 మందికి ఆహారం పంచిపెట్టాడు. 5,000 మందికి ఆహారం పంచిపెట్టిన ఆ టైంలో వాళ్ళంతా కూడా అరణ్యంలో ఉన్నారు. జనసమూహం అంతా వచ్చారు. వారందరూ కూడా 3 రోజుల పాటు ఆయన చెప్తున్నటువంటి దేవుని యొక్క సంగతులను వింటూ ఉన్నారు, వింటూ ఉన్నారు, వింటూ ఉన్నారు. వారికి అసలు ఆకలి కాలేదు, దాహమైందో లేదో, ఆకలి అయిందో లేదో, కానీ 3 రోజుల పాటు వారు అలా ఉన్న తర్వాత శిష్యులు అంటున్నారు, మీరు ఇంకా పంపించండి ప్రభా వీళ్ళను, ఈ అరణ్యంలో ఉన్నారు వీళ్ళు, ఆహారం లేకుంటే కష్టమవుతుంది అంటే ప్రభు అంటాడు, మీరు ఆహారం పెట్టండి అంటే, ఆహారం మేము ఎక్కడి నుంచి తెచ్చేది, ఇంతమందికి కొనాలంటే అసలు ఇప్పుడు దొరకదు, దొరికినా కూడా ఎంత ఖర్చు అవుతుంది, అంత డబ్బులు మన దగ్గర లేవు అని వాళ్ళు మాట్లాడతారు. అయితే మీ దగ్గర ఏమున్నాయని అన్నప్పుడు వాళ్ళు ఒక చిన్న బాలుని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అని చెప్పినప్పుడు ప్రభు అంటాడు, వాటిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్తారు. ఈ శిష్యులకు అర్థం కాదు. వాళ్ళు అనుకుంటారు, ఇంతమందికి 5 రొట్టెలు 2 చేపలు ఏమవుతాయి, అసలు అవుతాయా, అసలు ఒక్కరికి కూడా కావు. వాక్య భాగంలో చూసినట్లయితే యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
అలాగా అంటే ఆయన ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చాడు. అవి ఎంతగా మల్టిప్లై అయిపోయాయి, ఎంతమందికి సరిపోయాయి. 5,000 మంది అంటే 5,000 మంది కేవలం పురుషులే. మరి వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు అందరినీ లెక్క వేసుకుంటే దాదాపు 20,000 మంది ఉంటారు అక్కడ. చాలామంది అంటే ఎంత అసలు ఊహించనంత మంది ఉంటారు. అంతమందికి కూడా ఆయన ఆ 5 రొట్టెలు 2 చేపలనే మల్టిప్లై చేయడం ద్వారా ఆ విధంగా ఆహారం అలా పుట్టుకొచ్చింది. అసలు ఎలా సాధ్యమైంది? అర్థం కాదు, మనకు అసలు అర్థం కాదు. అది అర్థం కాని విషయం. దేవుని యొక్క కార్యాలు మనం అర్థం చేసుకోలేము. మనకు అంత శక్తి లేదు, మనకంత జ్ఞానం కూడా లేదు. అయితే నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే మన జీవితంలో కూడా అలాంటి అద్భుతాలు అనేకం జరగగలవు. మరి మన జీవితంలో మనము దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తున్నాము? ప్రభు మనకు నేర్పుతున్నాడు. ముందుగా కృతజ్ఞతలు చెల్లించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నువ్వెంత కష్టంలో ఉన్నా ఈ కష్టం నాకు పోయింది అనుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ కుటుంబంలో ఎవరైనా మారలేదా? వారు మారారు అని నమ్మి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ పరిస్థితులు, నీకు ఉన్నటువంటి అప్పులు తీరిపోవాలి, మరి తీరినట్లుగా నమ్మి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. మనం నమ్మి ఆయనను విశ్వసించి ఆయన పైన ఆధారపడినట్లయితే మన జీవితంలో కూడా అలాంటి గొప్ప గొప్ప అద్భుత కార్యాలు ఆయన చేయగలడు. మనము విశ్వాసంతో ప్రార్థించాలి. విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు కదా. మరి అదృశ్యమైనదంటే ఇప్పుడు నీ అప్పు తీర్చబడ్డం అనేది కనబడడం లేదు, కానీ నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే అది జరుగుతుంది. అలాంటి గొప్ప కృప దేవుడు మనకి ఇవ్వాలని ముందుగానే దేవుని స్తుతించడానికి, ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనకు ఆ నమ్మకం, విశ్వాసం కలిగితే తప్ప అలా మనం చేయలేం కదా. మనకు అసలు ఎలా చేయగలము? ఎలాగా నాకు జరగలేదే, నేను ఎలాగ చేయను, ఎలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లించను అని అనిపిస్తుంది కదా. కానీ మనం నమ్మాలి, విశ్వసించాలి. ఆయనకు ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. నీ కుటుంబంలో ఎవరైనా మార్పు చెందలేదా? నీ కుమారుడు మార్పు చెందలేదా? కృతజ్ఞత, వాడు మారినాడు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ భర్త మారలేదా? తాగుడు వ్యసనం మారడం లేదా, మానడం లేదా? మానినట్లుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అతడు మానివేస్తాడు. సమయము, ఓపిక, నిరీక్షణ కలిగి మనము ఆ విధంగా నిరీక్షణతో ప్రార్థిస్తూ ఉంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే దేవుడు గొప్ప అద్భుతాన్ని చేయగలడు. మన జీవితంలో అద్భుతం చేసి మన జీవితంలో మనకు కావలసినవి ఆయన చూపిస్తాడు.
మన జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. మనమందరం కూడా ఈ ప్రాక్టీస్ చేయడానికి అలవాటు చేసుకుందాం. అది అలవాటు చేసుకుంటే తప్పకుండా మనము అద్భుతం చూడగలుగుతాము. అద్భుతములు మన జీవితంలో జరగాలని దేవుడు కూడా ఎంతగానో కోరుతున్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన అద్భుతం చేయాలని ఆశిస్తున్నాడు. మరి మనము ఆయనకు అవకాశం ఇవ్వాలి కదా. కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన జీవితాలలో అద్భుతాలను పొందుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, కృప కలిగిన దేవుడవు, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి అనేకమైన గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలను బట్టి తండ్రి ప్రభా, మేము ముందుగానే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కృప దయచేయండి. మాకు ఏమేమి కొదవలు ఉన్నాయో అవన్నీ పొందుకున్నట్లుగా నమ్మి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి సహాయం చేయండి ప్రభా. ప్రభువైన యేసు ఆ విధంగానే చేశాడు. ఆయన తండ్రికి ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవా, ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి మా ప్రభా. మా జీవితాలలో మేము అలాంటి ప్రాక్టీస్ చేయగలగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మాకున్నటువంటి ప్రతి కొదువ, ప్రతి లోటు, ప్రతి సమస్య మీకు తెలుసును. ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన శక్తివంతుడైన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు మా జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలను చేయబోతున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో మాకు చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకొని ప్రభా ఉన్నత స్థాయికి రాగలుగుటకు, చక్కటి ఉత్తీర్ణత పొందుటకు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ నువ్వు వినినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.